ఇది వరగా చెప్పిన అసెంబ్లీలో మళ్ళీ చెప్తున్నా ఈ ముఖ్యమంత్రిలో ఒక అపరిస్థితుడు ఉన్నాడు లోపల ఒకడు రాము ఒకడు రెమో రెమో ఎట్లుంటారు కథ అంటే రాము అనేటువడేమో అందరికి బోనస్ ఇస్తా అంటాడు దొడ్డు వడ్లకు ఇస్తా అంటాడు సన్న ఒడ్లకు రెమో అనేటువంటి ఏం చెప్తాడు నేను ఎప్పుడన్నా బోనస్ లేదు మనలేదండి రాము అనేటోడేమో మరి బయటకు వచ్చేమో ఈ ఆంధ్ర కాంట్రాక్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీలకు కాంట్రాక్ట్లు పోతున్నాయి కేసీఆర్ ఉండంగా నేను వచ్చినాక మొత్తం మార్చేస్తా ఉంటాడు ఇప్పుడు రేమో అన్నట్టు ఏం చెప్తాడు మళ్ళా ఆందోళన పిలిచి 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 వాళ్ళకి పెద్దపీటేసి మళ్ళా కాంట్రాక్టులు వాళ్ళ చేతులనే పెడతాడు ఇలా చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కావు రేవంత్ రెడ్డి కథలు వంద ఉన్నాయి ఒక ఎస్టీలను ఎస్టీలను రైతులనే కాదు ఆడబిడ్డల్ని మోసం చేసిండు ఆఖరికి మన పిల్లల్ని మోసం చేసిండు కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఉడగొట్టి నేను రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు మొదటి సంవత్సరంలో రాహుల్ గాంధీ వచ్చిన ఎల్లారెడ్ల ఉద్యోగాలు బాగా మీరు అవ్వని చెప్తున్నారు రేవంత్ రెడ్డి చెప్తుండు సంవత్సరానికి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చేసిండట మిగతా ఇస్తాడట ఇవాళకైనా సిగ్గని ఉండాలి మంది కుట్టిన పిల్లలు మా పిల్లలు అని చెప్పుకుంటారు ఎవడనా ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ గారి టైంలో ఇచ్చిన నోటిఫికేషన్లు ఇంటర్వ్యూలు అన్ని అయిపోయి కోర్టులు ఆగితే నువ్వు వచ్చినాక కాయిదాలు ఇచ్చే అధికారం నీ చేతికొస్తే వస్తే నేను ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటాను సిగ్గున్నదా ఏమైనా ముఖ్యమంత్రి గారి కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లకు రిబర్లు కట్ చేయాలి కేసీఆర్ గారు చేసిన ప్రాజెక్టులు అక్కడ పోయి నెత్తి మీద తల్లుకోవాలి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలకు కాయిదాలు ఇవ్వాలి నేనే చేస్తున్నా అని చెప్పుకోవాలి మీరు ఒక్క మాట ఒక్క మాట దయచేసి ఆలోచన చేయండి మాట్లాడితే మాట్లాడితే ఈ మధ్య కాంగ్రెస్ వాళ్ళు ఒక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు ఒకటే రాగం ఎత్తుకున్నారు ఏ కేసీఆర్ మొత్తం అప్లపాలు చేసిపోయిండు మేమేం చెప్తాం అని మాట్లాడుతూ ముఖం బాగా లేక అద్దం అద్దంబల కొట్టుకున్నాడు అరే నేను అడుగుతున్నా కాంగ్రెస్ వాళ్ళు అలా ఒక్కసారి గుండె చేసుకోని గుండెమిచ్చేసుకొని చెప్పు కరోనా వచ్చినప్పుడు మొత్తం ప్రపంచం అంతా ఆగమైపోయినప్పుడు రూపాయి ఆదాయం లేనప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఆగిందా కళ్యాణ లక్ష్మి ఆగిందా కేసీఆర్ కిట్ ఆగిందా ముసలు పెన్షన్ ఆగినాయా గురుకులాల సన్నబియం పెట్టుడు ఆగిందా మరి ఏం ఆగలేదు కదా రూపాయి ఆదాయం లేకపోయినా కేసీఆర్ నడపలేదా నడిపేటోనికి దమ్ముంటే నడుపు